అపురూపమైన అమ్మ కథలకి స్వాగతం. ఈరోజు మనం 22 సెప్టెంబర్ 2024 ఈనాడు ఆదివారం పుస్తకంలో ఇచ్చిన రాజీ అనే కథ ఏమిటో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళితే, ఆ రోజు ఆదివారం మధ్యాహ్నం భోజనాలు చేసి కాస్త కునుకు తీస్తున్నారు ప్రసాదరావు సుమిత్రలు. డోర్బెల్ మోగిన శబ్దానికి ఉలిక్కిపడి లేచారు. భుజంగరావు ఆయన శ్రీమతి సౌజన్య లోపలికి వచ్చారు. మా అమ్మాయి పెళ్లి కుదిరింది, ఈ ఆదివారమే నిశ్చితార్థం, వచ్చే నెలలో పెళ్లి, తప్పకుండా రావాలి పిలిచారు భుజంగరావు దంపతులు. భుజంగరావు ప్రసాదరావు డిగ్రీలో క్లాస్మేట్స్. ఇద్దరి ఉద్యోగాలు ఇదే ఊర్లో అవడంతో అప్పుడప్పుడు కలుసుకునేవాళ్ళు. భుజంగరావుకు ఒక్కతే కూతురు, ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తోందని చెప్పారు. ఇప్పుడు ఆ అమ్మాయిదే పెళ్ళి. పెళ్లికొడుకు ఏం చేస్తుంటాడు, కట్నం ఎంత ఇస్తున్నారు అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు ప్రసాదరావు దంపతులు. అబ్బే, కట్నం వద్దన్నారు, పెళ్లి మాత్రం గ్రాండ్గా చేయమన్నారు అంది సౌజన్య. అదృష్టవంతులు, మంచివాళ్లు దొరికారు మెచ్చుకున్నాడు ప్రసాదరావు. చాలామందిని పిలవాలి, వెళ్ళొస్తాం అని హడావిడిగా వెళ్ళిపోయారు భుజంగరావు దంపతులు. ఎంగేజ్మెంట్ జరుగుతున్న హోటల్కి వెళ్ళారు ప్రసాదరావు, సుమిత్ర, కూతురు శిరీషతో పాటు. అది ఒక స్టార్ హోటల్. ఆ హాల్ను సినిమా సెట్టింగ్ లాగా అలంకరించారు. ముగ్గురు కుర్చీల్లో కూర్చుని చుట్టూ పరిశీలిస్తున్నారు. ఇంతలో ప్రసాదరావు స్నేహితుడు మురళీ కనిపించాడు అక్కడ. ఎంతకాలమైంది నిన్ను చూసి అంటూ సంతోషంగా మాట్లాడాడు. మురళి భుజంగరావుకు బంధువు, పెళ్లి కూతురు అతనికి మేనకోడలు వరుస అవుతుంది. అతనే పెళ్లి విశేషాలన్నీ చెప్పాడు. పెళ్లి కూతురు ధాత్రిది ప్రేమ వివాహం, అబ్బాయి కట్నం వద్దన్నాడట. అవును, భుజంగం చెప్పాడు. నిశ్చితార్థమెంత ఘనంగా చేస్తున్నాడు, ఇక పెళ్ళెంత ఘనంగా చేస్తాడో కదా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశాడు ప్రసాదరావు. ఇదంతా ధాత్రి కోరిక, తనే తండ్రితో చెప్పింది ఎంగేజ్మెంట్ స్టార్ హోటల్లో జరగాలని. వచ్చే నెలలో పెళ్లికొడుకు భరత్, ధాత్రి కలిసి ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం ఢిల్లీ, ఆగ్రా, జైపూర్ వెళ్తున్నారు తెలుసా అన్నాడు మురళి. ప్రీ వెడ్డింగ్ షూటా అంటే అర్థం కానివాడిలా అడిగాడు ప్రసాదరావు. అయ్యో నాన్నా, ఇది కూడా తెలీదా నీకు అంది శిరీష. ఇప్పుడు వధూవరులిద్దరూ పెళ్లికి ముందు తాజ్మహల్ దగ్గర, ప్యాలెస్ల ముందు రకరకాల దుస్తులతో, పోజులతో ఫోటోలు, వీడియోలు తీయించుకుంటున్నారనమాట. సినిమా యాక్టర్లు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఇలాగే చేస్తున్నారు. దీన్నే ప్రీ వెడ్డింగ్ షూట్ అంటారు. అమాయకంగా నోరు తెరుచుకుని చూస్తున్న ప్రసాదరావు దంపతులకు విడమరిచి చెప్పాడు మురళి.
పెళ్లికి ముందే వెళ్తారా? ఎవరైనా తోడు వెళతారా లేదా? మామూలుగా పెళ్లి తర్వాత హనీమూన్కి వెళ్తారేమో కదా, ఆశ్చర్యపడుతూ అడిగాడు ప్రసాదరావు. పెళ్లి కూతురు వెంట వాళ్ళ పిన్ని వెళుతుందిలే అన్నాడు మురళి నవ్వుతూ. పెళ్లి తర్వాత ఎటూ ఏ సింగపూర్కో బాలీకో వెళ్తారనుకో కొనసాగించాడు మురళి. ఏమోరా, మనం పాత తరం వాళ్ళం, ఇవన్నీ కొత్త. అప్పట్లో కొంతమంది కాశ్మీర్కో ఊటీకో హనీమూన్కి వెళ్తేనే వింతగా చెప్పుకునేవాళ్ళం. పెళ్లి కూడా ఏ కళ్యాణ మండపంలోనో చేసేవాళ్ళు. మన తల్లిదండ్రుల తరంలో అయితే ఇంటి ముందు పందిరి వేసి పెళ్లి చేసేవారు. కాలం మారిపోయిందిరా నిట్టూర్చాడు ప్రసాదరావు. ఇప్పుడు కళ్యాణ మండపాలు కూడా పాతబడిపోయాయి అన్నాడు మురళి. ఏం చేస్తాం, ఇప్పుడంతా డెస్టినేషన్ వెడ్డింగ్ అంటూ ఊరవతల ఉన్న రిసార్ట్స్లో పెళ్లి చేస్తున్నారు. పెళ్లికి ముందు సంగీత్, మెహందీ ఫంక్షన్ లాంటి ఉత్తర భారతదేశ సాంప్రదాయాలు కూడా పాటిస్తున్నారు మురళి కొనసాగించాడు. అవునా, ఇవన్నీ చెయ్యాలని పెళ్లికొడుకు వాళ్లే అడిగారా? ఆరా తీశాడు ప్రసాదరావు. వాళ్లేం అడగలేదు, పెళ్ళి ఇలానే చేయాలని ధాత్రి కోరిందట మురళి అన్నాడు. మరి డబ్బు చాలానే అవుతుందిగా అడిగింది సుమిత్ర. అవును, అమ్మాయి పెళ్లి కోసం దాచుకున్న డబ్బుతో పాటు అప్పు కూడా చేస్తున్నాడు భుజంగం. ఏం చేస్తాం, ఒక్కగానొక్క కూతురాయే, కాదనలేక కూతురి మనసు నొప్పించలేక చేస్తున్నాడు. జీవితంలో ఒక్కసారి జరిగే వేడుక కదా అంటాడు భుజంగం మురళి సమాధానమిచ్చాడు. అమ్మో, ఎంత ఖర్చు, మధ్యతరగతి వాళ్లకు సాధ్యమేనా అనుకున్నాడు ప్రసాదరావు గుండెల మీద చేయి వేసుకుని. తరువాత నెలలో పెళ్లికి కూడా వెళ్ళొచ్చారు ప్రసాదరావు దంపతులు. ఊరవతల ఉన్న రిసార్ట్స్లో పెళ్లి ఘనంగా చేశారు. ఉత్తర దక్షిణ భారత సాంప్రదాయాలు కలగలిపి చేసినట్టు ఉందా పెళ్లి. అమ్మాయి పెళ్లి అయ్యాక భుజంగరావుకు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయిందని తెలిసింది. అతనిని మళ్లీ కలిసే అవకాశం రాలేదు ప్రసాదరావుకి. ఒకటి రెండు సార్లు ఫోన్ చేసినా భుజంగరావు ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. శిరీష చదువు కూడా అయిపోయి తను ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో చేరింది. ఇక పెళ్లి సంబంధాలు చూడాలి అనుకున్నాడు ప్రసాదరావు. ఒకరోజు ప్రసాదరావు మార్కెట్కి వెళ్ళి వస్తుండగా దారిలో అనుకోకుండా మురళీ కనపడ్డాడు. అబ్బా, చాలా రోజులు కనపడ్డావు, ఇన్ని రోజులు ఏమయ్యావురా, ఇంటికెళ్ళి మాట్లాడుకుందాంరా అని ఇంటికి ఆహ్వానించాడు ప్రసాదరావు. బాగున్నారా అంటూ ఇద్దరికీ కాఫీలిచ్చి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది సుమిత్ర. ఏంటి విశేషాలు అన్నట్టు మన భుజంగరావు ఎలా ఉన్నాడు? ఫోన్ చేస్తే కలవడమే లేదు, అసలు ఎక్కడ ఉన్నాడు అంటూ ప్రశ్నించాడు ప్రసాదరావు.
అందుకు మురళి నిర్లిప్తంగా నవ్వి, అతను ఈ ఊర్లోనే ఊరికి దూరంగా ఉన్న కాలనీలో ఉంటున్నాడు. ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడటం లేదు. ఈ ఊర్లోనే ఉన్నాడా? అందరితో స్నేహంగా ఉండేవాడు కదా, ఇంత హఠాత్తుగా అలా ఎందుకు మారిపోయాడు అన్నట్టు వాళ్ళ కూతురు ధాత్రి ఎలా ఉంది? ఆశ్చర్యంగా అడిగాడు. ఆ కూతురి వల్లనే ఇలా తయారయ్యాడు అన్నాడు మురళి. అసలేమైంది వివరంగా చెప్పు కుతూహలంగా అడిగాడు ప్రసాదరావు. ఏముంది, పెళ్ళయ్యాక కూతురు అల్లుడు కొన్ని రోజులు బాగానే ఉన్నారు. తరువాతే వాళ్ళిద్దరి మధ్య కీచులాటలు ప్రారంభమయ్యాయి. పెద్దవాళ్ల జోక్యంతో ఆ చిన్న కీచులాటలు కాస్త పెద్ద గొడవలుగా మారి విడిపోవడం వరకు వచ్చింది వ్యవహారం. My God అదిరిపడ్డారు ప్రసాదరావు దంపతులు. జరిగిందేంటంటే అంటూ చెప్పుకొచ్చాడు మురళి. భుజంగరావు సౌజన్యలు ఒకసారి కూతురు కాపురం చూద్దామని వెళ్లారు. కూతురు ఒక్కతే ఇంట్లో పని చేసుకోవడం చూసి, నువ్వొక్కదానివే ఎందుకు పని చేయాలి? నువ్వు అతనితో సమానంగానే చదువుకుని ఉద్యోగం చేస్తున్నావు కదా అంటూ ఇంతెత్తున ఎగిరిందట సౌజన్య. అదేం లేదమ్మా, ఇద్దరిలో ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళు పని చేసుకుంటాం అని ధాత్రి సర్ది చెప్పబోయిందట. అయినా వినిపించుకోకుండా అల్లుణ్ణి చెడామడా కడిగి పారేసిందట. దాంతో అల్లుడికి కోపం వచ్చి, మీ అమ్మ వాళ్ళు ఇక్కడికి వస్తే సహించేది లేదు అని ధాత్రితో గట్టిగా చెప్పాడట. అక్కడికి భుజంగరావు అందర్నీ శాంతపరిచి భార్య తరపున అల్లుడికి క్షమాపణలు కూడా చెప్పాడట. ఇదిలా ఉండగా ఇంకొకసారి ధాత్రి అత్తమామలు వెళ్ళినప్పుడు కొడుకు వంట చేయడం చూసి, ఏంట్రా ఆడంగి వెధవలాగా ఈ పనులు నువ్వు చేస్తున్నావు, ఆ మహారాణి గారు పని చేయదా? అయినా ఆడపిల్లని మరీ ఇంత గారాబంగా పెంచితే సంసారం ఏం చేస్తుంది అంటూ కోడలిని వియ్యపురాల్ని నోటికొచ్చినట్టు అనేసిందట. అత్తగారు తన తల్లిని అంత మాట అనేసరికి, మీ అమ్మ ఇంట్లో ఉంటే నేను ఉండను అంటూ పంతం పట్టింది ధాత్రి. ఎలాగోలాగా తల్లిని భార్యను శాంతపరిచాడట ఆ అబ్బాయి. ఆ తరువాత వాళ్ళు కొడుకు ఇంట్లో అడుగుపెట్టలేదు. ఈ వ్యవహారాలతో ఇద్దరి మధ్య ఎప్పుడూ గొడవలే. ధాత్రి తల్లికి రోజూ ఫోన్లు చేసి తమ మధ్య జరిగే గొడవలన్నీ ఏకరువు పెట్టేది. నువ్వు నీ జీతంలో నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వకు, ఇంటి బాధ్యతంతా అతనిదే కదా అంటూ ఎగదోసేది ఆమె. మితిమీరిన గొడవలు జరిగినప్పుడు ఇక అతనితో పడలేవు గాని ఈ ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకో, విడాకులిస్తానని బెదిరించు, దెబ్బకు దిగి వస్తాడు, అయినా నీకేం తక్కువ, ఇంకో పెళ్లి చేద్దాం అంటూ కూతుర్ని రెచ్చగొట్టేది.
ఆ అమ్మాయి నిజంగానే విడాకులు ఇస్తానని బెదిరించేది. ఆ అబ్బాయి తల్లి కూడా తక్కువేం కాదు. ఇచ్చేయమను విడాకులు, మగపిల్లవాడివి, నీకేం తక్కువ, 6 నెలలలో దీనికన్నా మంచి సంబంధం చూసి నీ పెళ్లి చేయకపోతే చూడు అంటూ ఛాలెంజ్ విసిరేది. ఇలా రోజూ గొడవలతో విసిగిపోయి ఆ అబ్బాయి మందు తాగడం అలవాటు చేసుకున్నాడు. ఇది సహించలేక అమ్మాయి అమెరికాలో ఉద్యోగం వెతుక్కుని వెళ్ళిపోయింది. ఇప్పుడు వాళ్ళ విడాకుల కేసు కోర్టులో ఉంది. అందుకే భుజంగరావు ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడటం లేదు అంటూ జరిగినదంతా చెప్పాడు మురళి. నోట మాట రానట్టు శిలా విగ్రహాల్లా ఉండిపోయారు ప్రసాదరావు సుమిత్రలు. అయ్యో, ఒక్కతే కూతురని ఎంత వైభవంగా పెళ్లి చేశాడు అన్నాడు ప్రసాదరావు. అవునరా, పెళ్లి పెటాకులైంది, అప్పు మాత్రం మిగిలిపోయింది వాపోయాడు మురళి. ఎంత మంచివాళ్ళు ఇలా మారిపోయారెందుకు ఆశ్చర్యపోతూ అడిగాడు ప్రసాదరావు. అదే కదా విడ్డూరం, కన్నబిడ్డల మీద విపరీతమైన మమకారంతో వాళ్ల జీవితాన్నే నాశనం చేశారు ఆ తల్లులు అన్నాడు మురళి. అక్కడ చాలాసేపు నిశ్శబ్దం తాండవం చేసింది. చివరికెలాగో గొంతు పెగుల్చుకుని ఇక నేను వెళ్తాన్రా అంటూ మురళి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ రోజంతా ఇద్దరికీ నిద్రపట్టలేదు. ఇలాంటి కేసులు ఈ మధ్య చాలా వింటున్నాం, కానీ మన దగ్గర వాళ్ళ గురించి వినడం ఇప్పుడే అనుకున్నారు. ఒకరోజు శిరీష తండ్రి దగ్గరకు వచ్చి, నేను మా ఆఫీస్లోనే పనిచేస్తున్న అబ్బాయిని పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను అంది. అనుకున్నంత అయింది అని మనసులోనే నిట్టూర్చాడు ప్రసాదరావు. ఎవరమ్మా అబ్బాయి, వాళ్ళ అమ్మా నాన్నలకు కూడా ఇష్టమేనా అడిగాడు. ఆ అబ్బాయి పేరు ప్రశాంత్, మనవాళ్లే. అతను వాళ్ళ తల్లిదండ్రులకు మా ప్రేమ విషయం చెప్పాడట. వాళ్ళు ఒప్పుకున్నట్టే ఉంది. మీరొకసారి వెళ్ళి వాళ్ళని కలిసి మాట్లాడండి అంది శిరీష. ఓహో, సాంప్రదాయాలు తెలుసన్నమాట, అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి ఇంటికి వెళ్ళి అడగాలని అన్నాడు. తల వంచుకుంది శిరీష. ఆ రోజే అబ్బాయి తండ్రితో మాట్లాడాడు ప్రసాదరావు. అనుకున్నట్టుగానే ఒక మంచి రోజు చూసి ప్రసాదరావు సుమిత్ర ప్రశాంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళు బాగానే మాట్లాడారు. కట్న కానుకలు వద్దన్నారు. అమ్మాయి అబ్బాయి బాగుంటే చాలు అన్నారు. ఆ మాటలకు చాలా సంతోషపడ్డారు ప్రసాదరావు సుమిత్ర. వాళ్ళు పిల్లలతో కలిసి కొన్ని విషయాలు మాట్లాడాలనుకున్నారు. ఒక ఆదివారం ప్రశాంత్ను వాళ్ళ తల్లిదండ్రులను తమ ఇంటికి ఆహ్వానించారు ప్రసాదరావు దంపతులు. కాఫీ టిఫిన్లు అయ్యాక అందరూ హాల్లో సమావేశమయ్యారు. మాకు ఈ పెళ్లి ఇష్టమే, కానీ మీ పెళ్లి సింపుల్గా రిజిస్టర్ ఆఫీస్లో చేయాలని నిర్ణయించుకున్నాం అన్నాడు ప్రసాదరావు. అదిరిపడ్డారు శిరీష ప్రశాంతులు.
అదేంటి నాన్న, నేను మీకు ఒక్కతే కూతుర్ని కదా, అలా సింపుల్గా చేస్తే ఎలా? మా ఫ్రెండ్స్ అందరి పెళ్ళిళ్ళు ఎంత గ్రాండ్గా చేశారో తెలుసా? అంతెందుకు, మన ధాత్రి పెళ్ళి ఎంతో ఆర్భాటంగా చేశారని మీరు మెచ్చుకున్నారు కదా. మాకు కొన్ని కోరికలుంటాయి కదా నాన్న. Engagement, pre wedding shoot, destination wedding ఇలా చేసుకోవాలని నేను ఎప్పుడో నిశ్చయించుకున్నాను. మీరేమో ఇలా అంటున్నారు. మనం మరీ అంత లేనివాళ్ళం కూడా కాదు కదా అంది ఆవేశంగా. ఈ మధ్య చేసిన పెళ్ళిళ్ళు ఎలా విఫలమవుతున్నాయో చూస్తున్నాం. అందుకు ఉదాహరణ భుజంగరావు అంకుల్ కూతురు ధాత్రి పెళ్ళి. పాపం అతనికి పెళ్లికి అయిన అప్పు కూడా ఇంకా తీరనేలేదు. అప్పుడే కూతురి కాపురం కూలిపోయింది. అందుకే ఈ ముందు జాగ్రత్త. మీ పెళ్లి కూడా అంత ఘనంగా చేయాలంటే మావి కొన్ని షరతులు ఉన్నాయి. అవన్నీ ఈ కాగితాలలో టైప్ చేసి ఉన్నాయి, చూడండి అంటూ అక్కడున్న అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కాపీ ఇచ్చాడు ప్రసాదరావు. ఆ కాపీలో ఉన్న షరతులు అందరూ చదివారు. ఆ షరతుల ప్రకారం శిరీష ప్రశాంతులు విడాకులు అన్న మాట జీవితంలో ఎత్తకూడదు. దంపతులన్నాక కీచులాటలు దెబ్బలాటలు మామూలే, వాటిని వాళ్లే పరిష్కరించుకోవాలి. ఇటువైపు పెద్దలు కానీ అటువైపు పెద్దలు కానీ జోక్యం చేసుకోకూడదు. పాత తప్పులను పదే పదే గుర్తు చేస్తూ దెప్పి పొడవకూడదు. ఇద్దరిలోనూ లోపాలుంటాయి, కానీ ఒకరితో ఒకరు రాజీ పడుతూ బ్రతకాలి. దీనికి కావాల్సింది అవతలి మనిషి పైన ప్రేమ. ప్రేమ ఉంటే ఆ మనిషిని తప్పకుండా క్షమించేస్తారు. ఈ షరతులకు ఒప్పుకుని మీరిద్దరూ ఈ కాగితాలపైన సంతకం చేయాలి. అలా సంతకం చేశాక కూడా షరతులను ఉల్లంఘించే ప్రమాదమూ లేకపోలేదు. అందుకుని మీరిద్దరూ నా దగ్గర అప్పు తీసుకున్నట్టు ఈ పత్రం పైన సంతకం చేయాలి. నేను మీ పెళ్లికి ఎంత ఖర్చు పెడతానో అంత డబ్బుకు అప్పు పత్రం అన్నమాట. మీరు కలిసున్నంతకాలం నాకు ఈ అప్పు తీర్చాల్సిన పని లేదు. మీరు ఎప్పుడైతే విడిపోతారో అప్పుడు నాకు ఈ డబ్బులు వడ్డీతో సహా కట్టాలన్నమాట. నేనొక్కదానే కూతుర్ని కదా, ఈ డబ్బంతా నాదే అంటావేమో. అదేం వీల్లేదు. మీరు కలిసుంటే ఈ డబ్బు మీది, లేని పక్షంలో అనాథ శరణాలయానికి చెందుతుంది. ఇప్పుడు చెప్పిన విషయాలే ఈ కాగితాల్లో ఉన్నాయి. దీనికి ఒప్పుకుంటే మీ పెళ్లి ఘనంగా చేస్తాను. ఏమంటారు? వివరంగా చెప్పి ఆగాడు ప్రసాదరావు. అది విని ఇంతెత్తున ఎగిరింది శిరీష. మేము అందరిలాగా చేస్తామనుకుంటున్నావా? కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి శిరీషకి. లేదమ్మా, మీ మధ్య ఇప్పుడున్నంత ప్రేమ పెళ్ళి అయ్యాక ఉండకపోవచ్చు. అప్పట్లో మాకు ఇలాంటి షరతులేమీ ఉండేవి కాదు. కానీ అవి పెళ్లి మంత్రాల్లో ఉండేవి. ఆ మంత్రాల అర్థం తెలియకపోయినా మేము కొన్ని కట్టుబాట్లకు లొంగి ఉండేవాళ్ళం. మాకు పెద్దలన్నా బంధువులన్నా సంఘమన్నా కాస్త గౌరవం ఉండేది. వాటికి విలువ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు మీరందరూ ప్యాకేజీల పేరిట లక్షల్లో సంపాదిస్తున్నారు. అది మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపాలి, కానీ దురదృష్టం కొద్దీ అహంకారాన్ని నింపుతోంది. సర్దుబాటు అన్నదే ఉండడం లేదు. అందుకే 4 రోజులు కూడా కలిసి ఉండలేకపోతున్నారు.
ఏమైనా ఈ నిర్ణయాన్ని ప్రశాంత్ తల్లిదండ్రులు మేము కలిసి తీసుకున్నాం అన్నాడు ప్రసాదరావు. నాన్న, మమ్మల్ని నమ్మండి, మీకు కావాలంటే సంతకం పెడతాం. మా పెళ్ళి మీరిష్టంగా చేస్తేనే చేసుకుంటాం. మామూలు కళ్యాణ మండపంలో చేయండి చాలు, తరువాత మీరే చూస్తారుగా మేమెలా కాపురం చేస్తామో అంది శిరీష ఆత్మవిశ్వాసంతో. అనుకున్నట్టుగానే వాళ్ల పెళ్ళి ఒక కళ్యాణ మండపంలో చేశారు. తరువాత వాళ్లకు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు. పోనీ ఇది ఒకందుకు మంచిదేలే అనుకున్నారు అంతా. ప్రశాంత్ తండ్రికి ఒక అనుమానం వచ్చింది, వీళ్ళు అప్పు తీర్చాల్సి వస్తుందనే భయంతో రాజీ పడతారేమో అని. మొదట్లో భయంతో రాజీ పడతారు. కొన్ని సంవత్సరాల తర్వాత అది అలవాటుగా మారి వాళ్ళు నిజమైన ప్రేమతో చిన్న చిన్న పొరపాట్లను క్షమించుకుంటూ పరస్పరం ఇష్టపడుతూ బ్రతుకుతారు. ఒకరి కోసం ఒకరు రాజీ పడడంలో ఉండే ఆనందాన్ని పొందుతారు. చూస్తూ ఉండండి అన్నాడు ప్రసాదరావు ధీమాగా. శిరీష ప్రశాంత్ల పెళ్ళై 10 ఏళ్లయింది. వాళ్ల నుంచి ఎలాంటి ఫిర్యాదులు లేవు. ఇప్పుడు వాళ్లకు 2 పిల్లలు. దంపతులిద్దరూ ఎంతో ఆనందంగా ఒకరి కోసం ఒకరు అన్నట్టు పాలు నీళ్లలా కలిసిపోయి కాపురం చేస్తున్నారు. ఇది కథ. నేను మీ శ్రావణి. ఈ కథ చదివే విధానం కనుక మీకు నచ్చినట్లయితే మన Respect Education ఛానల్ లైక్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.